పెద్దపల్లిలో జరిగిన యువ వికాస్ సభలో సీఎం రేవంత్ రెడ్డి మాట ఇచ్చి నిలబెట్టుకున్నారని, పెద్దపల్లి ప్రజల చిరకాల వాంఛ అయిన బస్ డిపోను ప్రారంభించుకోవడం సంతోషకరంగా ఉందని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. 11 కోట్ల వ్యయంతో జిల్లా కేంద్రంలో నూతన బస్ డిపోకు శంకుస్థాపన చేశారు. రానున్న 8 నెలల్లో బస్ డిపో పనులు పూర్తయి బస్ డిపో నుండి బస్సులు బయలుదేరతాయంటూ పేర్కొన్నారు. జిల్లాలో ప్రజలు అధికంగా పెరిగి బస్టాండ్కు వచ్చే వారి సంఖ్య అధికమైందని, బస్ డిపో ఏర్పాటు అవ్వడం వలన ఎన్నో ఇబ్బందులు తీరుతాయన్నారు. మాట ఇచ్చి కట్టుబడి ఉన్న సీఎం రేవంత్ రెడ్డికి పెద్దపల్లి ప్రజలు రుణపడి ఉంటారన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ నువిల్ల మల్లయ్య, మాజీ కౌన్సిలర్లు బుతగడ్డ సంపత్, ఎరుకలి రమేష్, పాగాల శ్రీకాంత్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పలువురు పాల్గొన్నారు.
పెద్దపల్లి బస్ డిపో అనేది పెద్దపల్లి ప్రజల చిరకాల వాంఛ. ఇవాళ మరి పనులు ప్రారంభించుకోవడం కోసం మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు పెద్దపల్లికి వచ్చినప్పుడు యువ వికాస పబ్లిక్ మీటింగ్లో ఆ రోజు ఇక్కడికి వచ్చినప్పుడు మరి జీవో ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా మరి ఆర్టీసీకి ఎన్ని ఎకరాలు అయితే బాగుంటుంది అనే ఆలోచన మేరకు 4 ఎకరాల 34 గుంటల భూమిని మరి మన ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి సివిల్ సప్లై గోదాం కానీ, తర్వాత ఈ ఆఫీస్ కానీ, మండల ఆఫీస్ కానీ అవన్నిటిని ఇక్కడ నుంచి వెళ్ళి షిఫ్ట్ చేసి మరి ఇవాళ మనం ఇక్కడ చెట్లు కూడా అవన్నీ ఉంటే కూడా గత 15 రోజుల నుండి చెట్లను కూడా తీసేయడం జరిగింది. అంటే వారికి అనుగుణంగా ఆర్టీసీకి ఏ బిల్డింగ్ అవసరం, ఏది ఉండాలి, ఏది ఉండద్దు అనే విషయంలో సంబంధిత ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన ఆర్ఎం గారి నేతృత్వంలో వారి ఇంజనీరింగ్ విభాగం ఏది ఉండాలి, ఏది ఉండద్దు అనేది వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. వాళ్ళ ప్లాన్ ప్రకారంగా ముందుకెళ్తా ఉన్నారు. రాబోయే 6 నుండి 8 నెలల మరి డిపో నిర్మాణం సంబంధించి షెడ్స్ కానీ, తర్వాత ఇక్కడ ఏదైతే వాళ్ళకి అవసరం ఉంటాయో అవన్నీ కంప్లీట్ చేసుకొని రాబోయే 6 to 8 మంత్స్లో మరి ఇక్కడ నుండే బస్సులు నడిచే విధంగా ప్లాన్ చేస్తామని చెప్పి ఆర్ఎం గారు కానీ, ఆర్ఎం గారితో పాటు వారి సిబ్బంది కానీ చెప్పడం చాలా సంతోషకరం.